అయితే ఇప్పుడు ఇంకెవరో రాక్షసులు, వాళ్ళకి దా అంటే దయ నేర్పాడు. అంటే మీరు క్రూరత్వంగా ఉంటారు. కొంతమంది ఎవరికైనా కష్టాలు వస్తే సంతోషిస్తారు. ఎవరికైనా కాలు ఇరిగింది అనుకోండి, ఎవరికి బాగా ఇరిగింది అనుకుంటారు. అటువంటి మనుషులు చాలా మంది ఉన్నారు. వీళ్ళ కంపాషన్ అక్కర్లేదు. అసలు రాక్షస స్వభావం ఉన్నవాడికి ఎవరికి కంపాషన్ ఉండదు. మీకు అర్థమవుతుంది, దయ అనేది ఉండదు. అంటే ఈ రాక్షస స్వభావం ఉన్న వాళ్ళందరికీ దయ ఉండదు. దా అంటే వాళ్ళకి దయ అని అర్థం. మీరు దయ నేర్చుకోండి అని. వాళ్ళకేంటి, వాళ్ళు ఏమి నేర్చుకోమన్నాడు? దయ నేర్చుకోమన్నాడు. మీకు అర్థమవుతుంది. ఇంకా మనం ఉన్నాం, మనకి దా, అందరికీ దా, మా మాట అందరికీ దా. మనం నేర్చుకున్నాడంటే మనుషుల్లో 100కి 99 మంది లోబులు, నెంబర్ 1 లోబులు. వాళ్ళు పైకి కనపడరు మనకి. 100కి 99. అందులో ఇంకా ఈ మధ్యతరగతి ప్రజలు ఎంతో కొంత మెరుగు, కానీ ఈ 1000 కోట్లు ఉన్నవాడు, 500 కోట్లు ఉన్నవాడు మరీ లోబులాడు. ఇక మాట మధ్యతరగతి ప్రజలు మెరుగు. అంటే వాడు కొంచెం సంసార కష్టాలు తెలిస్తే పక్కవాడి గురించి ఎలా తెలుస్తాను. వాళ్ళు ఎక్కడో విమానాల మీద తిరుగుతారు, 5-6 కోటి రూపాయల కార్లు తిరుగుతూ ఉంటారు. వాడికి అసలు ప్రపంచంతో సంబంధం ఉండదు. ఇంకా వాళ్ళు తిని తింటూ ఉంటారు, ఏదో కార్ల మీద తిరుగుతూ ఉంటారు. ఇంకా అదే లోకం వాళ్ళకి. ఇంకా మామూలు వాళ్ళు మనుషుల కింద కూడా చూడరు వాళ్ళు. నీకు అర్థమవుతుంది. అంచేది వాళ్ళు మనం పట్టించుకోక్కర్లేదు. అంచేది మనుషుల్లో 100కి 90 మంది పరమ లోభిష్టంగా ఉంటారు. కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు. అంచేది దా అంటే మనుషులకి ఏంటంటే దానం నేర్చుకోమన్నాడు. దేవతలకి దమం, రాక్షసులకి దయ, మనుషులకి దానం, ముగ్గురికి దయ. దా వెళ్ళిపోండి అన్నాడు. దా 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 ముగ్గురికి అయిపోయింది. ఉపదేశం చేసాడు ముగ్గురికి. మనుషులకి ఏమో దానం, ఇది బృహదారణ్యకోపనిషత్తులో ఉంది. రాక్షసులకి ఏం చెప్పాడు? రాక్షసులకి దయ, వాళ్ళకి దమం.